Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక అపార్ట్మెంట్లో చిన్నపిల్లలకి సంబంధించిన కార్యక్రమం జరుగుతుందండి. ఈయన మాట్లాడుతున్న ఆయన ఎవరంటే మల్లికార్జునరావు గారని రిటైర్డ్ స్కూల్ మాస్టర్ అండి. ఈయన ఏం చేస్తారంటే పిల్లల్ని అస్తమానం గ్యాదర్ చేస్తూ వాళ్ళకి కథలు, మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారండి. సైన్స్కి సంబంధించిన విషయాలు ఇలా చెప్తూ ఉంటారనమాట. ఆయన ఏంటంటే హాలిడేస్లో పిల్లల్ని ఇలా గ్యాదర్ చేసి ఏం చేశారంటే ఒక magicshow కూడా పెట్టారండి. తర్వాత ఆ magicshow వెనక ఉన్న రహస్యాలు పెట్టడమే కాదండి, అసలు అది ఎలా చేస్తారు, దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, మనకి ఎందుకు అలా కనిపిస్తుంది, ఫస్ట్ వాటర్ లేనట్టుగా కనిపిస్తున్నాయి, మళ్ళీ తర్వాత వాటర్ కనిపిస్తున్నాయి, ఎందుకు కనిపిస్తున్నాయి, అవన్నీ కూడా విడమర్చి కూడా వాళ్ళకి పిల్లలకి అర్థమయ్యేలా చెప్పారండి. అంటే స్వామీజీలు వాళ్ళు కూడా కొంతమంది ఆ తాళ్ళు వాళ్ళ ప్రమేయం అంటే ఇలా అనగానే ఇలా దిగిపోతుంది అనడం, అది ఏ విధంగా దిగిపోతుంది, వాళ్ళు వాళ్ళు చేసే మ్యాజిక్ ఏంటి వెనకాల, దాని వెనక దాగి ఉన్న సైన్స్ రహస్యం ఏంటి, ఇవన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. తర్వాత కొన్ని పొడుపు కథలు కూడా అడిగారు. అడిగినప్పుడు పిల్లలకి ఏదైనా ఎవరైతే చెప్పారో వాళ్ళకి చిన్న చిన్న ప్రైజులు కూడా ఇచ్చారండి. తర్వాత ఏంటంటే ఆయన మల్లికార్జునరావు గారు శాస్త్రవేత్తల గురించి, సైన్స్ ప్రాముఖ్యత గురించి, ఎవరు ఏమి కనుగొన్నారు ఇవన్నీ కూడా ఆయన చెప్పారండి. తర్వాత నన్ను ఏంటంటే మీరు ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయాలని, రీసైక్లింగ్ చేయాలని అందరినీ కూడా అవేర్ చేస్తున్నారు కదండి, మీరు సర్వీసు ఈ విధంగా చేస్తున్నారు కదా అపార్ట్మెంట్స్లో కూడా గ్యాదర్ చేసి, మీరు పిల్లలకు కూడా కొన్ని విషయాలు చెప్పండి, ఆ ప్లాస్టిక్ వల్ల మన ప్రకృతికి వచ్చే నష్టం ఏంటి, నేచర్ ఏ విధంగా పాడవుతుంది, ఇవన్నీ కూడా పిల్లలకి వివరించి చెప్పండి అని చెప్పారండి. దానిలో భాగంగానే నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఆయన ఒక మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినట్టుగా అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు అనేది దేవుళ్ళతో సమానమండి. వాళ్ళకి ఈ వయసులో ఏదైనా నాటుకుంటే వాళ్ళ పేరెంట్స్కి కూడా వాళ్ళు చెప్తారు. నేను ఏం చేశానంటే ఇక్కడ చూడండి, ఆయన ఒక తాడుతో అది ఆటోమేటిక్గా ఎలా దిగుతుంది అనేది పిల్లలకి వివరించి చెప్తున్నారనమాట అండి. ఆ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా విన్నారండి. ఆయన ఇలాగా అప్పుడప్పుడు ఇలా చేస్తూ కొన్నిసార్లు వాళ్ళని గ్యాదర్ చేసుకుని ఒక మంచి మంచి మాటలు అవి కూడా చెప్తూ ఉంటారండి. ఆ విజ్ఞానం వెనక దాగి ఉన్న ఇది ఏంటో, అంటే ఆ ప్రాముఖ్యత ఏంటో అవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా వివరించి చెప్తారు. అలాగే కొంతమంది పేరెంట్స్ కూడా కిందకి వచ్చారండి. అవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేశారు. నేనైతే ఏమని అడిగానంటే, అసలు మీరు ఇందులో ప్లాస్టిక్ బాటిల్స్ ఎంతమంది పట్టుకెళ్తున్నారు, అలాగే ప్లాస్టిక్ లోపల ప్లాస్టిక్ దాంట్లో క్యారేజీలు ఎంతమంది పట్టుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా అడిగానండి. అసలు ప్లాస్టిక్ వాడకం వల్ల నేచర్ ఏ విధంగా పాడవుతుంది, మనం ఏదైనా షాప్లోకి వెళ్ళినప్పుడు మనం సంచి మనం కూడా పట్టుకెళ్ళి అందులో వేసుకుని పట్టురావాలి. కొన్ని ఉదాహరణలు ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించి చాలా అర్థమయ్యేలా చెప్పానండి. అయితే ఆ పిల్లలు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. అటువంటి పిల్లలకి నేను కొంత ప్లాస్టిక్ని యూసేజ్ని తగ్గించాలి, మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మన ఆరోగ్యం కోసం కూడా మనం ప్లాస్టిక్ని వదిలేయాలి అనే విషయాలు చెప్పే అవకాశం రావడం కూడా చాలా అదృష్టంగా భావించానండి. ఇలాంటి వాళ్ళు ఉండడం ఆ అపార్ట్మెంట్లో ఆ పిల్లలు చేసుకున్న అదృష్టం అండి. ఆయన ఈ ఏజ్లో కూడా ఇంత యాక్టివ్గా ఆ పిల్లల్ని ఎంటర్టైన్ చే చేయడమే కాకుండా ఎంతో విజ్ఞానాన్ని కూడా అందిస్తున్నారు. అలాగే సమాజం పట్ల ఆయనకున్న బాధ్యత కూడా తెలుస్తుందండి. ఎందుకంటే ఆ ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో నన్ను కూడా అక్కడ రమ్మని వాళ్ళకి చెప్పించడం, వాళ్ళు కూడా చాలా శ్రద్ధగా ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారండి. వాళ్ళని కూడా అవేర్ చేయడానికి ట్రై చేశాను. రేపటి నుంచి అమ్మని ఆ ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ వద్దని చెప్పండి, అలాగే ప్లాస్టిక్ క్యారేజీల్లో వద్దని చెప్పండి, దానివల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయని వాళ్ళకైతే వివరించి చెప్పానండి. అందులో కనీసం ఇప్పుడంటూ ఒక విత్తనం అంటూ వాళ్ళకి నాటుకుందంటే ఎప్పటికప్పుడు దాన్ని ఆచరిస్తారండి. అంటే మనం కౌన్సిలింగ్లు చేయడం వల్ల ఏం అర్థమవుతుందంటే అండి, పిల్లలకి వాళ్ళకి ఒక ఆలోచన కలుగుతుందండి. వెంటనే మారిపోతారని కాదు. ఎప్పుడైనా మనం ఎవరైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు ఒక విత్తనం అనేది లోపలికి వెళ్తే ఓహో ఇది మంచిది కాదా, మనం వాడకూడదా అని ఒక ఆలోచన అయితే వస్తుందండి. ఇంకొకసారి ఎవరో చెప్పినప్పుడు విశ్లేషిస్తారు, లేకపోతే ఆ సందర్భాలు ఏ వచ్చినప్పుడు నిజమే కదా, ఏదన్నా అలాంటివి చూసినప్పుడు మనం వాడకూడదు కదా అనుకుంటారు. అలాగే ఇక్కడ చూడండి, సైన్స్ ఆయన చెప్తున్నారు, ఇది ఇలా చేస్తారు, ఇది ఇలా చేస్తారు, అది కూడా.
పిల్లలందరూ చాలా చక్కగా విన్నారండి. వినడమే కాకుండా ఎంజాయ్ చేశారు. ఆయన ఏంటంటే ఆ మ్యాజిక్ని ఫస్ట్ ఆయన చేయడం, తర్వాత ఇంకొక పిల్లల చేత అది చేయించడం, అది చేయడం, అవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అలాగే మేము చెప్పిన విషయాల మీద కొన్ని క్వశ్చన్స్ కూడా మల్లికార్జునరావు గారు వాళ్ళని అడిగి ఎవరైతే గుర్తుపట్టుకుని చెప్పారో వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు కూడా అందజేశారండి. సెల్ ఫోన్ ప్రపంచంతో బందీలైపోయిన ఈ పిల్లలకి ఇలాగా బయట ప్రపంచాన్ని ఒకటి చూపించి దానికి ఎంటర్టైన్ చే చేయడమే కాకుండా అందులో విషయాల మీద అంటే వాటి మీద అవగాహన కల్పించడం, దాని వెనకున్న రహస్యాన్ని బోధించడం, అలాగే ప్రకృతిని సంరక్షించుకోవాలి, మీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తులు బాగుండాలంటే ప్రకృతిని సంరక్షించుకోవాలనే విషయాలు నా చేత కూడా చెప్పించడం. అసలు ఆయన నిజంగా చాలా గ్రేట్ అండి. ఆయన చూసి మనం చాలా నేర్చుకోవాలి. అసలు పిల్లల్ని ఇప్పుడు సెల్ ఫోన్ ప్రపంచంలో బందీలు అయిపోయిన ఈ పిల్లలందరినీ కూడా ఇలా కూర్చోబెట్టి కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చారండి. ఇంత మంచి విషయాల్ని వాళ్ళ చేత వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పించడం, అసలు ఇలా గ్యాదర్ చేయడం అనేది నాకు చాలా హర్షించదగ్గ విషయం అనిపించిందండి. ప్రతి అపార్ట్మెంట్లోనూ కూడా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ, ఇంట్రెస్ట్ ఉన్న ఔత్సాహికులు కానీ, జాబ్ హోల్డర్స్ కానీ ఇలాగా పిల్లల్ని నిజంగా కూర్చోబెట్టి వారానికి ఒకసారి ఇలా చెప్తే చాలా బాగుంటుందని నాకు అనిపించిందండి. మీరేమంటారండి? ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఆయన మన అందరం కూడా అభినందించాలండి. అంతేనండి, ఆ మాస్టర్ని చూసి మనం చాలా నేర్చుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.